హాయ్ అందరికీ. వేసవికాలం వచ్చిందంటే మామిడికాయల హంగామా మొదలవుతుంది కదా. ఇప్పుడు మార్కెట్లోకి వెళ్ళిన, ఇంట్లోకి వచ్చిన మామిడికాయ వాసన ముందుగా వస్తుంది. ఇలాంటి సమయంలో అన్నంలోకి వేసుకోవాలంటే మామిడికాయ పచ్చడి ఒక్కసారైనా ఉండాలి. ఇంకా ఆలోచించకుండా ఈరోజు మన ఇంట్లో సింపుల్గా ఏ విధంగా మామిడికాయ పచ్చడి చేయాలో చూద్దాం. మనం ముందుగా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని తీసి పెట్టుకోవాలి. మసాలాలు, కారం, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు. మనం తీసుకున్న మామిడికాయ ముక్కలు పక్కన పెట్టుకోవాలి. మనం కిలో మామిడికాయలకు ముప్పై గ్రాముల ఆయిల్ పడుతుంది. నేనైతే అంతే తీసుకున్నా. చిన్న చిన్న ముక్కలు చేసిన మామిడికాయ ముక్కల్ని మనం తీసుకున్న ఆయిల్లో ముంచి వేరే గిన్నెలో వేసుకోవాలి. అలా కొంచెం కొంచెం తీసుకుంటూ వేరే గిన్నెలో వేసుకోవాలి. అలా ఎందుకు చేయాలి అంటే ముక్క మెత్తబడకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. పచ్చడి రెడ్గా ఉంటుంది, మంచిగా నల్లబడకుండా, తర్వాత ఫంగస్ ఏం రాకుండా చాలా రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. అందుకోసం నేను ఈ మధ్యలో కాలంలో నేను చాలాసార్లు ఇలాగే పచ్చడి పెడుతున్నాను. ఆ కాలంలో మా అమ్మ పచ్చడి ఎలా పెట్టేదో ఒకసారి అడుగుదాం, ఏం చెప్తుందో వినండి. అప్పుడు పచ్చడి ఎలా పెట్టేది?
పచ్చడి ఏమేమి పచ్చళ్ళ?
ఏమేం పచ్చళ్ళు పెట్టేది? ఆ ఆ ఆ ఆ ఆ
మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, అన్నీ మళ్ళీ అన్నీ తెచ్చుకొని తయారు చేసుకొని అన్నీ మంచిగా అన్నీ తయారు చేసుకొని.
ఆ ఆ అంటే నువ్వే పెట్టేదా, నానమ్మ పెట్టేదా?
మేము మా మేము పెట్టి మా అత్త పెట్టేది, మేము పెట్టుకునేది.
ఉమ్ అప్పుడు కాయలు మంచిగా దొరికేటియా ఫ్రెష్గా?
అన్ని కాయ కాయ చెట్టు మామిడికాయలు ఉండే తొక్కాయలు మాకు.
ఆ చెట్టు మనదేనా?
చెట్టు మనదే మామిడికాయలు.
ఆ ఆ ఉహు.
కొత్త మామిడి చెట్టు ఉండే, తొక్కు తొక్కు మామిడి చెట్టు ఉండే.
ఆ వ్యవసాయం అప్పుడు ఏమేమి పండ్లు కాస్తుండే ఇంటికి మన చేన్ల?
అన్ని అన్ని తీర్లుగా పండేటప్పుడు అన్ని తీర్లు మేము.
ఇప్పుడు ఈ ముక్కలకి తగినంత ఉప్పును తీసుకొని మనం తీ తీసి పెట్టుకున్న పావు కిలో, కిలోకు పావు కిలో ఉప్పు ఉంటుంది కదా, అది కొంచెం కొంచెం తీసుకుంటూ ప్రతి ముక్కకు కలిసేలాగా దాన్ని మరీ మరీ మంచిగా కింద నుండి మీదికి అంతా మంచిగా కలుపుకుంటూ వేయాలి. తర్వాత మసాలాలు తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాలు ఏంటిది? జీరా, మెంతులు, ఆవాలు, అవి జీరా రెండు స్పూన్లు కిలోకి, మెంతులు రెండు స్పూన్లు, ఆవాలు మూడు స్పూన్లు. అవన్నీ కొంచెం లైట్గా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నా. ఆ పౌడర్ కొంచెం కొంచెం కలుపుకుంటూ ప్రతి ముక్కకు ఆనేలాగా, ప్రతి ముక్కకు తగిలేలాగా వాటిని మంచిగా కిందికి మీదికి అనుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల ముక్క మంచిగా మనకు తినేటప్పుడు మంచిగా ముక్కకు అన్నీ తగిలినప్పుడు ముక్క ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటుంది ముక్క. ఇప్పుడు అందులో మనం తీసి పెట్టుకున్న కారం ఉంది కదా, కిలోకు అర్ధపావు కారము. మేమైతే కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి కారం మేము కొంచెం తక్కువనే వేసిన, కిలోకి అర్ధపావు కారం వేసిన. అది కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ ప్రతి ముక్కకు పట్టేటట్టు మంచిగా కిందికి మీదికి అనుకుంటూ కలపాలి. అలా కలపడం వల్ల ముక్కకు మంచిగా పడుతుంది. ముక్క చాలా రోజులు ఉన్నా కానీ మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆయిల్లో ముంచేసినాం కాబట్టి ఈ మసాలాలన్నీ కలిపేటప్పుడు మంచిగా ముక్కలకు మంచిగా పడుతుంది కారం మసాలాలు అన్నీ వేసినవి. అప్పుడు చాలా మంచిగా ఉంటుంది, ముక్క ఖరాబ్ కాకుండా. ఇంకా మా తర్వాత మనం తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అవి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు ఒలిసి అవి అట్లనే డైరెక్ట్ అందులో ముక్కలుగానే వేయాలి. ఎందుకంటే మనం అంతకుముందు అయితే మామూలుగా దంచి వేసుకునే వాళ్ళము, కానీ ఇప్పుడు అవసరం లేదు. డైరెక్ట్ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల అవి కూడా ఈ ముక్కలతో పాటు ఊరుతాయి. ఊరినప్పుడు టేస్టీగా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ముక్కలు తీసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, ఇంకా మిగిలిన ఆయిల్, అది ఇప్పుడు లాస్ట్గా ఆయిల్ అందులో వేసి అన్ని ఆయిల్ అంతా పోసి మంచిగా మొత్తం కలిసేలాగా కిందికి మీదికి అనుకుంటూ మంచిగా కలపాలి. ప్రతి ముక్కకయ్యేలాగా మంచిగా దాన్ని అన్ని మసాలాలు, ఉప్పు, కారము, మనం తయారు చేసుకున్న జీరా, ఆవాలు, మెంతి పౌడర్ అన్నీ వేసినాం కదా, అన్నీ కలిసేలాగా గట్టిగా ప్రతి ముక్కకు పట్టేటట్టు కిందికి మీదికి చాలా ఒక ఐదు నిమిషాలన్నా దాన్ని మంచిగా అటు ఇటు అనేటట్టు కలుపుకోవాలి. అన్నీ కలిపేసిన తర్వాత ఇప్పుడు లాస్ట్గా మనం ఏంటి టేస్ట్ చూడాలి కదా, అది నేను ఫస్ట్ టేస్ట్ చూద్దామని టేస్ట్ చూస్తున్నా. చూసి నాకు చాలా బాగా అనిపి చాలా బాగుంది, ఆహా చాలా బాగుందని చెప్పిన. చెప్పి మా అమ్మని కూడా చూడు అని చెప్తే నవ్వుతుంది నన్ను చూసి, టేస్ట్ బాగా ఎలా ఉందంటే నవ్వుతా ఉంది టేస్ట్ చూడమంటే.
మా ఇంటి పక్కకు పుట్టెక్కు ఉంది. ఆ పుట్టెక్క టైంకి వచ్చింది లోపలికి, రోజు వస్తూ ఉంటుంది అన్నట్టు. వచ్చాక నేను కూడా తనను కూడా టేస్ట్ చూడమని తనకు కూడా ఇచ్చిన, చూసింది, సూపర్ ఉంది అన్నది. తర్వాత పచ్చడి అంతా కలుపుకుంది. ఇంకా లాస్ట్ అంతా పచ్చడి అంతా రెడీ అయింది కదా. ఇప్పుడు దాన్ని మనము నేను ఒక జాడీలో పెడతా, ఎందుకంటే నాకు ఫస్ట్ రెండు పచ్చళ్ళు అంటే జాడీలో పెట్టడం ఇష్టము. బాటిల్లో ప్లాస్టిక్ దాంట్లో పెడితే అంత అంత మంచిగా అనిపించదు. సీసాలో పెట్టినా కూడా అంత మంచిగా అనిపించదు నాకు. నేను ఎక్కువ జాడీలని పచ్చడి పెడతా. అట్లా పెట్టడం వల్ల జాడి వన్ ఇయర్ మొత్తం అసలు ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి. దాన్ని గాలి పోకుండా మంచిగా ఒక క్లాత్ పెట్టి మంచిగా పైన మూత పెట్టి మంచిగా కట్టు కట్టితే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఇయర్ మొత్తం మంచిగా ఉంటుంది పచ్చడి. నేనైతే ఎప్పుడు ఇట్లనే చేస్తా. మొత్తం మీద పచ్చడి రెడీ అయింది. కొంచెం పచ్చడి మొత్తం జాడీలో వేసినాం. ఇంకా లాస్ట్ ఇంకా మా అమ్మ దాన్ని చూసి మంచిగా నొక్కి పెడుతుంది లోపలికి. లాస్ట్ ఎండింగ్ ఇక ఇంకా మనకు కావాల్సింది ఏంటి, లాస్ట్ ఎండింగ్ టేస్ట్ చూడం కదా. ఆ టేస్ట్ కోసం వేడి వేడి అన్నాన్ని వేసుకొని మంచిగా కలుపుకొని చూస్తే ఎట్లా కనిపిస్తుంది, రెడ్ కనిపిస్తుంది కదా, చాలా మంచిగా కనపడుతుంది కదా. ఇంకా టేస్ట్ చూడాలి ఎలా ఉందో. మొత్తం మీద టేస్ట్ కూడా చూస్తున్నా. చూ ఫైనల్గా పచ్చడి అయిపోయింది. మా పక్కింటి అబ్బాయి వచ్చాడు, తనకు కూడా టేస్ట్ చూడమని ఇచ్చాను. ఇంకే కనుక ఈ వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.